Hi guys, welcome back. ఏంటి ఊపు, మీకు ఆల్రెడీ షుగర్ ఉందా? ఆల్రెడీ మీరు ఏమైనా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారా? లేదు హెల్త్ కాన్షియస్గా ఉండి మీరు బాడీకి ఎక్కువ కార్బ్స్ ఇవ్వకూడదని డిసైడ్ అవుతున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. మీరు తప్పకుండా వెయిట్ చేయండి. ఇప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ ఏంటో చూపిస్తాను. Here is a product. ఇది ఇది మాత్రం పెయిడ్ ప్రమోషన్ కాదండి, ఇది పర్సనల్ ప్రమోషన్ మాత్రమే. రీసెంట్గా నేను తీసుకొచ్చాను. ఒకవేళ చాలామందికి కూడా ఈ ప్రొడక్ట్ ఉంది, ఇలాంటి ప్రొడక్ట్ అని తెలుస్తుందని మాత్రమే చేస్తున్నాను ఈ వీడియో. సో ఇక్కడ కనుక మీరు చూస్తే ఈ స్టార్ ఫిట్ చూసారు కదా, ఇది ఎలక్ట్రిక్ rice cooker అండి. ఇక్కడ మీరు చూడండి, this is a low carb rice cooker. నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఏజ్ పెరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే కదా, మనం కూడా కంట్రోల్ చేసుకోవాలన్నీ, బాడీ లెవెల్, బాడీలో షుగర్ లెవెల్స్ ఇవన్నీ. మనమేమో రైస్ తినడం అలవాటు చిన్నప్పటి నుంచి, రైస్ లేకుండా మనం అట్లీస్ట్ ఒక పూట రైస్ తినకుండా మనం ఉండలేము. సో కాబట్టి నేను ఈ ప్రొడక్ట్ కొనుక్కుందామని ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకైనా మంచిది ఒకసారి రివ్యూస్ చెక్ చేద్దామని చెప్పి ఒక రివ్యూస్ ఎక్సలెంట్ ఉన్నాయి. దీని వెనక సైంటిఫిక్ రీజన్ కూడా చాలామంది చెప్పారు. మనం పూర్వము మన వాళ్ళు గంజి వంచుతూ ఉండేవాళ్ళు, గుర్తుందా? సో గంజి వంచడం వల్ల రైస్లో ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుంది. సో ఆ స్టార్చ్ రిమూవ్ అవడం వల్ల మనకు ఆటోమేటిక్గా బాడీలోకి ఎక్కే కార్బ్స్, షుగర్ లెవెల్స్ అనేవి తక్కువ ఉంటాయి. So thirty percent of the carb levels మనకు తక్కువ ఉంటాయి కాబట్టి బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళే షుగర్ లెవెల్స్ తక్కువ తక్కువ వెళ్తాయి కాబట్టి ఆటోమేటిక్గా హెల్త్కి మంచిది. ఇప్పుడు కొంతమంది అంటారు, బాబు షుగర్ లెవెల్స్ ఆ గంజి వంచితే అందులో ఉన్న మెయిన్ మెయిన్ విటమిన్స్ అవి ఇవి కొన్ని పోషకాలు పోతాయి అని చెప్పేసి కొంతమంది చెప్పొచ్చు. ఆ పోషకాలు పోయినా కూడా మనం చేసే బేసికలీ ఎస్పెషల్లీ కూర్చొని IT jobs చేస్తున్నాం అండి, మనం ఫిజికల్ వర్క్ చేయట్లేదు ఎక్కడ. సో ఆబ్వియస్లీ మనం చేసేది ఏంది, కూర్చొని చేస్తున్నాం. మనకి లో కార్బ్ వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ మన బాడీకి. దీంట్లో టూ కంటైనర్స్ ఉన్నాయండి, ఇట్లా టూ. ఒక దాంట్లో రైస్ పెట్టుకుంటాం, కింద ఆ గంజి వంచినట్టు ఆ స్టార్చ్ అంతా కలెక్ట్ చేసుకుంటుంది. లోపు క్విక్గా ఒక చిన్న ఓపెనింగ్ షాట్. ఈ ఓపెన్ చేసి ఈ కిట్లో మనకి ఏమేమి వచ్చినాయో క్విక్గా చూద్దాం, ఒక quick bite. Okay, so open చేస్తే మనకి ప్రైస్ విన్ అవ్వచ్చంట. నెక్స్ట్ వారంటీ ఉన్నది, యూజర్ మాన్యువల్ ఉంది. సో చెక్ చేద్దాం. Wow, this is a product అండి. Here you go. So ఇది ప్రొడక్ట్. ఎస్, దీన్ని ఇప్పుడు నేను యూజ్ చేసి మనం తొందరలో దీన్ని ఎలా ఉంది, దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మీకు త్వరగా తొందరలో నేను షేర్ చేస్తానండి. ఇది కనుక ఓపెన్ చేయారా, ఇది బౌల్, ఇది ఇలా ఉంది. మనం పైన రైస్ పెట్టి ఇలా పెట్టేస్తాము, ఆటోమేటిక్గా కింద స్ట్రైనర్లోకి మన స్టార్చ్ అంతా కలెక్ట్ అవుతుంది. ఇదంతా పైన రైస్ కుక్ అవుతుంది. డన్. పెట్టేసాం, లాక్ చేసాం, ప్రెస్ చేసాం, ప్లగ్ పెట్టాం, ఆన్ చేసాం. Okay, hope this video helps you guys. పెట్టేసాం, లాక్ చేసాం, ప్రెస్ చేసాం, ప్లగ్ పెట్టాం, ఆన్ చేసాం. Okay, hope this video helps you guys.